Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ స్కూల్ ఫస్ట్ డే అనమాట పిల్లలకి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి థర్టీన్ నుంచి స్కూల్ ఓపెన్ అయ్యాయి కదా, ట్వెల్వ్ హాలిడే ఉండింది. ఇంకా ముందు రోజే పిల్లలు ఊరు నుంచి వచ్చారనమాట. ఇంకా అమ్మ కరివేపాకు పంపించింది, ఇంట్లో లేదమ్మా పంపించు అని చెప్పేస్తే చెట్టుది కదా ఫ్రెష్గా పంపించింది. కొంచెం తడి ఉందనేసి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా టీ అయితే తాగేసాము. త్వరగానే లేచి పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు, అంటే వదిలిపెట్టడానికి వెళ్తున్నాను నేను కూడా. ఇంకా పిల్లల్ని వదిలిపెట్టేసి వచ్చేసి ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. పిల్లలకు స్కూల్ కూడా హాఫ్ డే స్కూలే. ఇంకా ఈ వీక్ మొత్తం హాఫ్ డేనే ఉందన్నమాట. నెక్స్ట్ డే వచ్చేసి మా బాబు బర్త్డే ఉంది. ఇంక ఈరోజు వెళ్ళనులే అనేసి ఈరోజు పంపించాను అనమాట. ఇవి వచ్చేసి బుక్స్, ఇవి పిల్లలకు వ్రాపర్స్ బుక్స్ వేస్తాం కదా, అవి మా పెద్ద బాబుకు అనమాట. అంటే మా అక్క వాళ్ళ బాబు మా దగ్గరే ఉన్నాడు ఇప్పుడు చదువుకోవడం కోసము, వాడి కోసం తెచ్చినవి. ఇంకా వాటి కట్టలు వేయాలి కదా అనేసి బుక్స్ గవర్నమెంట్ బుక్స్ అనమాట. టెక్స్ట్ బుక్స్ వచ్చేసి స్కూల్లో, మిగతా నోట్ బుక్స్ మిగతా మెటీరియల్స్ అన్నీ స్కూల్లోనే ఇచ్చారు. ఇంకా వాటి కోసం ఒక సిజర్ వాటికి కావాల్సినవన్నీ తీసుకొచ్చారనమాట. వెయ్యాలి. ఓన్లీ టెక్స్ట్ బుక్స్ వరకే ఇక్కడ ఉన్న వరకే ఈరోజు వేసాము. ఇంకా కాదు, ఇంకా వర్క్ ఉంది, వంట చేయాలి, మళ్ళీ పిల్లలు మధ్యాహ్నంకి వచ్చేస్తారు కదా భోజనానికి టైం అవుతుంది అనేసి అక్కడి దాకా వేసేసి ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడ ఒక ప్రయోగం చేస్తున్నాను. జల్లి పట్టేది కొంచెం హోల్ పడింది అనమాట, చాలా డేస్ అయిపోయింది. కానీ దాన్ని అలానే వాడుతున్నాను. కొత్తది కొనడం ఎందుకులే చూద్దామనేసి దాన్ని ఇప్పుడు ప్రయోగం చేస్తున్నాను. ఏంటి అంటే ఇది హోల్ పడిన చోట టేప్ ఉంటుంది కదా, వైట్ది కానీ బ్లాక్ కానీ ఏదైనా సరే అది అంటించేస్తే సరిపోతుంది. ఇది లాస్ట్కి ఏమైందో కూడా చెప్తాను మీకు. ఇలా అంటించేసి వాడుకుందామని ప్రయోగం చేశాను అనమాట. అంటించడమేమో అంటించేసాను కానీ అది స్టిక్ అయిపోయింది. దానికి బాగానే యూజ్ అయ్యింది. కాకపోతే మళ్ళీ అది వాటర్లో తడిపేసరికి ఊడొచ్చేసింది అనమాట. వాటర్లో తడపకుండా ఉంటే ఏం కాదు, స్టిక్ అయి ఉంటుంది. నేను వెంటనే మళ్ళీ వాటర్లో కడిగేసాను అనమాట. దానికోసం అది ఊడిపోయింది. వైట్ ప్లాస్టరు పెట్టి చూడాలి, నెక్స్ట్ టైం చూస్తాను, లేదంటే కొత్తది కొంటానులేండి. ఇది తీసుకొని కూడా నేను మా మ్యారేజ్ అయినప్పుడు తీసుకున్నాను అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు అమ్మనే తీసుకుంది, అదే తెచ్చుకున్నాను అనమాట. దాన్ని ఇంకా కొంటాను, ఉండాల్సిందే ఖచ్చితంగా జల్లి పట్టుకోవడం కోసం. ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ వచ్చాయి కదా, ఇది అప్పటిదే కాబట్టి దాన్ని అలానే వాడుతున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ టైం ఈసారి ఖచ్చితంగా కొంటాను. ఇంకా ఇది కూడా బాగలేదనమాట. అంటే అంతా బాగానే ఉంది, కొంచెం హోల్ పడింది, చూడడానికి కూడా కొంచెం ఇది బాగా కనిపిస్తలేదు. సరే ఏదో ఒకటి పని జరుగుతుంది కదా అనేసి దీన్ని వాడుతున్నాను అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి లడ్డూ మిక్చర్ చేద్దామని దీనికోసం దీన్ని తీసాను అనమాట. చూడండి, పెట్టిన తర్వాత ఇలా ఉండింది కదా. బ్యాక్ సైడ్ ఒకటి వేసాను, ముందర సైడ్ ఒకటి వేసాను అనమాట. దీనికి రెండు వైపులా వేసాను. పిండి జల్లి పట్టిన తర్వాత శనగపిండి తర్వాత కడిగేసాను అనమాట. అంత డస్ట్ లాగా ఉంటుంది కదా, కడిగేస్తే నీట్గా ఉంటుంది వెంటనే అనేసి కడిగేసరికి అది ఊడిపోయింది అనమాట. ఇంక ఇక్కడ శనగపిండి అయితే జల్లి వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఈ పని పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు వచ్చి వంట చేసి తిన్న తర్వాత ఇంకా పని పెట్టుకుందాంలే అనేసి ఇంకా ఇక్కడ పులగం చేసేసి మధ్యాహ్నంకి కొంచెం చింతపండు పచ్చడి పచ్చి పులుసు చేశాను అనమాట. ఇంకా తినేసి అందరం తిన్న తర్వాత పెట్టుకున్నాను. పెట్టుకుంటే సాయంత్రం అయిపోయింది అనమాట. ఫోర్ ఫైవ్ అయింది ఆ పని చేసేసరికి. టూ త్రీ డేస్ అయిందనమాట. హౌస్ క్లీనింగ్ ఇది చాలా ఎక్కువైపోయిందనమాట పని వచ్చేసి. ఇంకా కొంచెంగా వడియాలు అయితే వేయించాను, అప్పడాలు కదా ఇవి ఇవి వేయించాను అనమాట. అమ్మ పంపించినవి పిల్లల వరకే వేయించాను, ఇంకా అంతే, ఎక్కువేం చేయలేదు. ఇంకా తర్వాత ఇంకా లడ్డు మిక్చర్ కోసం కలిపి పెట్టేసుకున్నాను అనమాట ఇక్కడ. ఇంక ఇది వేసేసేయడమే. ఫస్ట్ మిక్చర్ పెట్టడం, లడ్డు ప్లానింగ్ లేదులేండి. మా బాబుగాడు అడుగుతూ ఉన్నాడు చాలా డేస్ నుంచి, మమ్మీ చేయి మమ్మీ చేయి అనేసి. స్కూల్ హాలిడేస్ ఇవ్వకముందు నుంచి ఎప్పుడు చేయలేదన్నమాట. ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంటుంది. ఇంకా చెయ్యి చెయ్యి అంటే సర్లే అనేసి చేస్తున్నాను అనమాట. ఇదిగోండి తర్వాత మళ్ళీ అన్నం ఎందుకు వండుతున్నానంటే పెద్ద చెల్లి వాళ్ళు నంద్యాల వచ్చారనమాట. చెల్లి కూతురికి కొంచెం హెల్త్ బాగలేదు, చూపించుకోవడానికి వస్తే ఇంకా మళ్ళీ అన్నం అయితే చేస్తున్నాను. ఫైనల్గా అయితే అన్నీ చేశాను, మీకు ఏం వీడియో చూపించలేదు కానీ చేసే వరకు చేసిన తర్వాత అయితే ఇక్కడ చూపిస్తున్నాను. లడ్డు అయితే చుట్టేస్తున్నాం అనమాట. ఫస్ట్ మీకు మిక్చర్ చేసి తర్వాత లడ్డు పని అయితే పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు తింటారులే, ఇంకా స్కూల్ ఓపెన్ కదా, ఇంకా స్కూల్ పోయి వచ్చిన తర్వాత అది కాక హాఫ్ డే స్కూలే అనమాట. snacks కావాలి అంటారు. ఇక్కడ ఉన్నామంటే అన్నీ గుర్తొస్తాయి అనమాట. ఊర్లో విలేజ్లో ఉన్నామంటే ఏ ఫుడ్ పట్టించుకోరు, ఆటలు ఆడడానికే టైం సరిపోదన్నమాట వాళ్ళకి. ఇంక వచ్చిన తర్వాత ఇలా పని అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్గా అయితే లడ్డు మిక్చర్ రెండు చేశాను అనమాట. ఫైనల్గా మొత్తం చేపి చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. టేస్టీ టేస్టీగా చాలా బాగున్నాయి అనమాట. మొత్తం అయిన తర్వాత కొంచెం పైన నెయ్యి వేసి ఇలా ఉండలు చుట్టేస్తూ ఉన్నాను అనమాట లడ్డూలాగా. నేను మా ఆయన ఇద్దరం చేస్తున్నాము, ఒకదానికంటే లేట్ అవుతుంది అనేసి. లడ్డు మాత్రం జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందన్నమాట టేస్ట్. ఈ మధ్య అన్నీ నేర్చుకుంటున్నాను కొత్త కొత్త ప్రయోగాలన్నీ, కానీ సక్సెస్ అయ్యిందనమాట. ఇది చేయబట్టి చాలా రోజులైందిలేండి, ఇప్పుడు కొత్తగా నేను కాదు. కానీ ఫైనల్గా అయితే ఇదిగోండి లడ్డు మిక్చర్ రెండు చేశాను అనమాట. లడ్డు అయిపోయింది ఈ రోజుకి, ఇంకా మిక్చర్ ఒకటి ఉంది. ఇంకా మా పిల్లల snacks కి వచ్చేసి ఇవే చేసేసాను అనమాట. ఇంకా స్కూల్ ఉంది అంటే ఇలా ఏవో ఒకటి ఉండాల్సిందే అనమాట. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలాంటివి కానీ లేదా ఏదైనా సరే ఉండాలి వీళ్ళకి. ఒక రోజు శనగలు ఉడకబెట్టడం కానీ ఇంకా బఠానీస్ కానీ ఇలాంటివి ఏవో చేస్తానే ఉండాలన్నమాట. స్కూల్ లేకుంటే ఏదున్నా తింటారు, కానీ స్కూల్ ఉన్నాయంటే టైం టు టైం అన్నీ కావాల్సిందే అనమాట. ఈరోజు లాగైతే వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you for watching.